Bhagat Singh Amar high, Bhagat Singh Amar high.
జోహార్ జోహార్ షహీద్ భగత్ సింగ్.
जोहार शहीद भगत सिंह, शहीद भगत सिंह की शहीद भगत सिंह की।
సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం బొంతపల్లి గ్రామంలో షహిద్ భగత్ సింగ్ 117వ జయంతి వేడుకలు ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు సురభి నాగేందర్ గౌడ్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, చక్రపాణి గారు, గిద్దరాజు గారు తదితరులు పాల్గొన్నారు. అనంతరం సంఘం సభ్యులు కమ్మరి రాజు గారు మాట్లాడుతూ భగత్ సింగ్ యువతకు ఆదర్శమని అతని త్యాగాన్ని కొనియాడారు.
అవుతుంది నీ పని.
ఎట్లా పెట్టాలో తెలియదు.
కట్ చేస్తున్నాం, కింద కట్ చేస్తున్నాం. నిలబడు జర. జర వేడలు అశోక్ అన్న కొద్దిగా వెనక జర. ఉండండి, పర్లేదు, ఉంటే ఉండుండి, మీ ఇష్టం. అంత కవర్ అయ్యేటట్టు చేస్తాం. ఒక్కసారి.
जोहार शहीद भगत सिंह की जोहार, जोहार, जोहार शहीद भगत सिंह की जोहार, जोहार।
షహీద్ భగత్ సింగ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని బొంతపల్లి గ్రామంలో జయంతి వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఆయన దేశం కోసం తన ప్రాణాలు సైతం తృణప్రాయంగా త్యాగం చేసి ఎంతోమంది యువకుల్లో దేశభక్తిని చాటి దేశం కోసం తన ప్రాణాలు అర్పించి ఒక యువతకు స్ఫూర్తిదాయకంగా నిలిచినటువంటి మహనీయుడు మన షహీద్ భగత్ సింగ్ గారు. ఆయన జయంతిని జరుపుకోవడం సంతోషంగా ఉంది. మన గ్రామ పెద్దలందరూ ఈ జయంతిలో పాల్గొనడం సంతోషంగా ఉంది.